నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ తెలంగాణలో అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల వైపే ఉంది. ఇప్పటికే మెజారిటీ సర్వేలు కాంగ్రెస్ పార్టీకే హవా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ పది సీట్లు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని అన్ని సర్వేల్లో కూడా కోడై కూస్తున్నటువంటి పరిస్థితి. కానీ సీన్ కట్ చేస్తే బీజేపీ కూడా డబుల్ డిజిట్ మీద కొంత హోప్స్ పెట్టుకుంది. అమిత్ షా ప్రత్యేకంగా ఫోకస్ చేస్తున్నాడు. అభ్యర్థుల ఎంపిక విషయంలో చాలా అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించి సర్వేల ఆధారితంగా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా ఎవరైతే కిషన్ రెడ్డి ఉన్నాడో, మంత్రి, కేంద్ర మంత్రి, ఆయన తెలంగాణ అధ్యక్షుడిగా ఉండి కూడా కేవలం ఆయన సొంత సెగ్మెంట్కే పరిమితం అవుతున్నారనే వార్తలు ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన తీరు ఆ విధంగానే ఉండింది. ఇంకా ఎక్కువ సీట్లు రావాల్సి ఉండే బీజేపీకి, కానీ ఆయన తీరు వల్ల కొంత బీజేపీ ఎనిమిది సీట్లకే పరిమితమైంది. ఉన్న హైప్ కంటే కూడా కొంత తగ్గింది. ఎందుకంటే ఎప్పుడైతే అధ్యక్షుడు మార్పు తర్వాత బీజేపీలో పూర్తి స్థాయిగా క్యాడర్ పనిచేయలేదు, లీడర్లు పనిచేయలేదు, ఈయన కూడా ఎవరిని కలుపుకొని కోఆర్డినేషన్తో ముందుకు తీసుకెళ్లలేదు, కొంత వ్యూహం పూర్తిగా సరిగా లేకపోయింది. కనీసం పార్లమెంట్ ఎన్నికల కన్నా కొంత గాడిలో పడి మోడీ చరిష్మా ఆ హవా పనిచేస్తుంది అనుకుంటే ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి కేవలం తన సొంత సెగ్మెంట్కే పరిమితం అవుతున్నాడు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ప్రచారానికి అంతంత మాత్రంగానే ఇతర అన్ని నియోజకవర్గాల్లో కిషన్ రెడ్డి తిరిగినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ కేవలం కొంత సికింద్రాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాలకే ఆయన పరిమితం అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు పార్టీ శ్రేణుల్లో ఈ వ్యవహారం తీవ్ర అసంతృప్తిగా స్పష్టంగా కనిపిస్తోంది. బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు హోదాలో మాత్రం ఆయన కేవలం సొంత సెగ్మెంట్కే పరిమితమవుతున్నారు. ఇతర సెగ్మెంట్లకు వెళ్లి పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించడం లేదనే విమర్శలు ప్రధానంగా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి పైన ఇవాళ తమ సొంత పార్టీ నేతలే ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగతా నియోజకవర్గ అభ్యర్థుల్లో ముమ్మరంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఈయన వైపు నుంచి సహకారం లేదు, ఈయన కనీసం ప్రచారానికి వెళ్ళడం కూడా లేదు. ఇట్లాంటి సమయాల్లోనే ఖచ్చితంగా కూడా హైదరాబాద్ దాటి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా తక్కువ అని చెప్తున్నారు. అయితే తాను మాత్రం గెలిస్తే ఖచ్చితంగా చాలు అనే ఒక భావనలో ఇవాళ కిషన్ రెడ్డి ఉన్నాడు. ఇతరులు ఎవరు గెలిచినా ఎవరు గెలకపోయినా తను తను సేఫ్గా ఆడుతున్నాడు కిషన్ రెడ్డి. ఇట్లాంటి సందర్భాల్లోనే అభ్యర్థులందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున గెలుపుపైన ఆశలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో కిషన్ రెడ్డి తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధమైనటువంటి లీడర్షిప్ ఖచ్చితంగా కరెక్ట్ కాదు అనేది అందరూ చెప్తున్నారు. ఎందుకంటే కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఆయన ప్రధాన గోల్ ఎజెండా ఏంటంటే ఆయన గెలవాలి. ఎందుకంటే తాను ఓడిపోతే పరువు పోతుందనే భావనలో ఇవాళ కిషన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. స్పష్టంగా జిల్లా కేంద్రాల్లో కానీ జాతీయ స్థాయి నేతల సభలు మినహా పెద్దగా టూర్లకి, జిల్లా టూర్లకు వెళ్ళట్లేదు, ప్రచారాలు చేసేటువంటి దాఖలాలు కూడా పెద్దగా లేదు. అయితే కిషన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ కూడా చేయనటువంటి సందర్భం కనిపించింది. అయితే గ్రేటర్ పరిధి దాటలేదని కూడా అప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా అంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం లోక్సభ సికింద్రాబాద్ స్థానం నుంచి కిషన్ రెడ్డి బరిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన స్థానికంగా వ్యతిరేకంగా ఉన్నటువంటి కొంత ఆ శక్తులందరినీ కూడా ఏకతాటి మీద తీసుకురావడం, మరోవైపు పార్లమెంటు పరిధిలో ఎక్కడికి వెళ్ళడం లేదనే చర్చ ప్రధానంగా ఉంది. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా తాను ఓడిపోతే పరువు పోతుందనే భయంతో ఇవాళ కిషన్ రెడ్డి ఆ దిశగా ఉన్నాడని చెప్తున్నారు. అయితే జాతీయ నాయకులందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి నేతల మీద, మరోవైపు ఇక్కడ ఎన్ని సీట్లు గెలుస్తారంటే దాని మీద పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. సో ఇక ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లలో అభ్యర్థులందరూ కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు ఇప్పటికే. అయినప్పటికీ కూడా స్టేట్ ప్రెసిడెంట్గా కిషన్ రెడ్డి ప్రచారానికి వెళ్ళకపోవడంతో జాతీయ స్థాయి నాయకుల ప్రచారంపైనే వాళ్ళందరూ కూడా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే తెలంగాణలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందనే ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా కిషన్ రెడ్డి ఇతర పార్లమెంట్ ప్రచారానికి వెళ్ళకపోవడంపైనే ప్రధానంగా ఇవాళ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎవరి సెగ్మెంట్లో వారే బిజీ బిజీగా కనిపిస్తారు, కానీ కిషన్ రెడ్డి అయితే మాత్రం ఖచ్చితంగా అభ్యర్థులకు హ్యాండ్ ఇచ్చాడు. ఇవాళ స్పష్టంగా ఈయన పట్ల వ్యతిరేకత ఇవాళ పార్టీలో కూడా పెరుగుతోంది. మరోవైపు అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తోంది. కనీసం అధ్యక్షుడు కూడా ఇవాళ ప్రచారానికి రావట్లేదు, కావాలని ఇవాళ రావట్లేదు. కేవలం ఆయన సెల్ఫ్ గోల్, కేవలం ఆయన సెల్ఫ్ ఎజెండాతో ప్రత్యేకంగా ఆయన ఒక్క సికింద్రాబాద్కే పరిమితం అవుతున్నారు. ఆయన ఖచ్చితంగా గెలవాలనే లక్ష్యం, ఆయన ఒక్కడే గెలిస్తే చాలనే లక్ష్యం పెట్టుకున్నాడు. సాధారణంగా ఒక లీడర్ ఎదగాలంటే ఆయనతో పాటు అందరూ టీం ఎదగాలి, కానీ ఈయనేమనుకుంటున్నాడు, ఆయన ఒక్కడే గెలిస్తే చాలు, మిగతా వాళ్ళతో సంబంధం లేదనుకునేటట్టుగానే ప్రవర్తిస్తున్నాడు అనే వాదన ప్రధానంగా ఇవాళ బీజేపీ నుంచి వ్యక్తమవుతుంది. సో చూడాలి బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది తెలంగాణ అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.